అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం జీవితంలో నెగ్గుకు రావాలని అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం జీవితంలో విజయాన్ని సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితం చాలా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని, తన కలల్ని సాకారం చేసుకోవాలని, తనకంటూ ఈ సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం, కావాల్సినంత డబ్బు, విలాసవంతమైనటువంటి జీవితం, ఇవన్నీ కోరుకోవడం అనేది సహజం. కానీ ఇది అందరికీ సాధ్యమా అంటే కొద్దిమంది మాత్రమే సాధ్యమవుతుంది. కానీ నిజంగా బలంగా అనుకోగలిగితే, ప్రయత్నం చేయగలిగితే అది ఏమీ అసాధ్యమైనటువంటిది అయితే మాత్రం కాదు. కానీ ఈ సక్సెస్ అనేది ఏదో రాత్రికి రాత్రి వచ్చేటటువంటిది కాదు. చిన్నతనం నుంచి తన జీవన శైలి, తన ఆలోచన ధోరణి, తను పడుతున్నటువంటి కష్టం, వీటి మీదే సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. నిజంగా జీవితంలో నెగ్గుకు రావాలి అని అంటే ఒక మూడు ప్రధానమైనటువంటి అంశాలు. తన ఆలోచనలు అది ఎలా ఉన్నాయన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండోది తను ఆచరించేటటువంటిది, అంటే ఆలోచనలు ఎలా ఉన్నాయి, తను ఆచరించడం అంటే ఒక రకంగా చెప్పాలంటే అలవాట్లు, తన అలవాట్లు ఏ రకంగా ఉన్నాయి, తన కృషి అంటే తను చేసేటటువంటి హార్డ్ వర్క్, తన లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏ రకంగా ప్లాన్ చేసుకున్నాడో, ఈ మూడిటి మీద ఈ మూడు కలిసి ప్రయాణం చేసినప్పుడు మాత్రమే మనిషి జీవితంలో నెగ్గుకు రాగలుగుతాడు. ఇది చిన్నతనం నుంచి మనం పిల్లలకి ఈ నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. సక్సెస్ అంటే అడ్డుదారిలో వచ్చేది కాదని, సక్సెస్ అంటే అదృష్టాన్ని నమ్ముకుంటే వచ్చేది కాదని మన పిల్లలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తి మాత్రమే జీవితంలో విజయాన్ని సాధిస్తాడు అనేటువంటి విషయం ఆ పిల్లలకి మనం చిన్నతనం నుంచి నేర్పించాలి. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి కష్టం తెలియకుండా వాళ్ళు ఏది కోరుకుంటే అది, అది కనీసం కొంచెం కూడా వాళ్ళకి స్ట్రెస్ లేనటువంటి జీవితాన్ని, అంటే ఇది ఎలా సంపాదించుకోవాలి, ఏం చేసి కష్టపడితే ఇది నాకు దక్కుతుంది అనేది కూడా కాకుండా వాళ్ళు కోరినటువంటి ప్రతి కోరికని చాలా సులువుగా వాళ్ళకి అందించేటటువంటి ప్రయత్నం మనం చేయటం వల్ల కష్టపడేటువంటి తత్వం పిల్లల్లో పోతుంది. సక్సెస్ అంటే ఎవరి మీద ఆధారపడితే వచ్చేదనో లేదా అలిగితే వచ్చేసేదో అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన చిన్నతనం నుంచి పిల్లలకి ఈ మూడు నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదట మన ఆలోచనల గురించి ఆలోచన చేస్తే, ఏ మనిషి అయినా తను పాజిటివ్గా ఆలోచించుకోగలిగితే, నాకు ఇది సాధ్యమే, నేను ఇది చేయగలను, నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేటువంటి ఆలోచన ధోరణితో, అంటే పాజిటివ్ మైండ్ సెట్తో తను ఉండగలిగితే, తన ఆలోచనలు పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా తనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
చేయగలను అనేటువంటిది ఎప్పుడైతే అనుకున్నామో దానికి అవసరమైనటువంటి పూర్తి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు వినియోగించడానికి మనిషి ఇష్టపడతాడు, కష్టపడడానికి ఇష్టపడతాడు, సాధించగలుగుతాడు. దానికి భిన్నంగా నెగిటివ్గా కనుక ఆలోచించుకుంటే మనం ఏమీ సాధించలేం. నిన్ను నువ్వు కించపరుచుకోవటం, నీ శక్తి సామర్థ్యాలు నువ్వే తక్కువ అంచనా వేసుకోవటం, నా వల్ల ఇది సాధ్యం కాదు అని అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోవడం అనేది ఖాయం. అందుకే మనం నీ మీద నీకు నమ్మకాన్ని పెంచుకో, విశ్వాసాన్ని పెంచుకో, ధైర్యంగా ముందడుగేయి. నువ్వు గనక ధైర్యం లేకపో లేకుండా ఇది నా వల్ల కాదు అని నువ్వు నెగిటివ్గా ఆలోచించుకుంటే మాత్రం జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నెగ్గలేం. కాబట్టి ధైర్యంగా ముందడుగేయండి. ఆలోచనలో పాజిటివ్నెస్ అనేది పెంచుకోండి. నీ మీద నీకు విశ్వాసం ఉంచుకొని ఎక్కడైనా ఏదైనా లోపం ఉంటే దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. రెండోది మన యొక్క అలవాట్లు. ఈ అలవాట్లు మనం ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. మంచిగానే ఆలోచిస్తున్నామా, లేదా మన ఆలోచనలకు అనుగుణంగానే మన అలవాట్లు ఉన్నాయా? ఈ అలవాట్లు అంటే ఏ సమయాన్ని పాటించడం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం, ఏ విధమైనటువంటి చెడు వైపు వెళ్లకుండా మంచి వైపు నిలబడటం, అంటే సమాజం ఏది మంచి అందో అటువైపు నిలబడేటువంటి ప్రయత్నం చేయటం. అంటే కొన్ని నియమాలు ఉంటాయి, ఈ ఇవి మంచి ఇవి చెడు అని, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ చెడు వైపు వెళ్లకుండా మంచి వైపు నిలబడడం అనేది నేర్చుకోగలగాలి అలవాట్లు. అలాగే చెడు అలవాట్లు మనిషిని పతనానికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. ఆ చెడు అలవాట్లు అంటే కేవలం బయట నుంచి వచ్చినటువంటి వ్యసనాలు మాత్రమే కాదు, నీలో అంతర్గతంగా ఉన్నటువంటి కొన్ని లోపాలు, అతి నిద్ర, బద్ధకం, లేదా ప్రతిదాన్ని వాయిదా వేసేటటువంటి మనస్తత్వం కలిగి ఉండటం, ఇటువంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండి మన అలవాట్లను క్రమం తప్పకుండా జాగ్రత్తగా మంచిగా ఉండేలా చూసుకోగలిగితే నువ్వు గెలవడం అనేది చాలా సులువు. ఇక మూడోది కృషి, హార్డ్ వర్క్ చేయటం. ఈ హార్డ్ వర్క్ మనిషిని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది. హార్డ్ వర్క్లో నిజంగా నువ్వు ఫెయిల్యూర్స్ వచ్చినా ఆ ఫెయిల్యూర్స్ను కూడా ఒక పాఠం కింద తీసుకోగలిగినటువంటి ఆత్మస్థైర్యం అనేది నీకు రావాలి. అటువంటి ఆలోచన ధోరణి ఉండాలి నిరంతరం. అంటే గెలవడం అనేది మనం మనసులో ఉన్నప్పటికీ కూడా ఓటమి వచ్చినా కూడా నిరంతర ప్రయత్నమే మనం చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే పరిపూర్ణంగా ఉండాలి, అంటే పెర్ఫెక్ట్గా జరగాలి అనుకుంటారు. ఇక్కడ కావాల్సింది పెర్ఫెక్ట్నెస్ కాదు, నిరంతర ప్రయత్నం అనేదే గెలుపుకి ప్రధానమైనటువంటి సూత్రం. కొన్ని సందర్భాల్లో నువ్వు ఊహించిన విధంగా జరగకపోవచ్చు, అయినా కూడా నువ్వు పనిని ఆపడానికి వీల్లేదు. నిరంతరం పని చేసుకుంటూ పోతే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాం, నెగ్గగలుగుతాం. దీన్ని ప్రతిరోజు మనం ఉదయం లేవగానే లేచిన వెంటనే మనం చేసే పని ఏంటంటే మొబైల్స్ చూడటం. దీన్ని పక్కన పెట్టి ఒక నలభై నలభై ఐదు నిమిషాలు పూర్తిగా వీటి మీద దృష్టి పెట్టండి. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఈరోజు నేను ఏం చేయాలి, ఏ పనులు పూర్తి చేయాలి అనేది ఒక ప్రణాళిక అనేది నువ్వు రూపకల్పన చేసుకుని చేయగలను, నేను సాధిస్తాను అనేటువంటి విధంగా నువ్వు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు. సో నీ ఆలోచనలు పాజిటివ్గా ఉండేలా చూడు. ఉదయం ప్రణాళిక రూపకల్పన చేసుకో, ఈరోజు చేయాల్సిన పని ఏంటో. ఖచ్చితంగా ఆ ప్రణాళికలో ఒక మూడు పనులు నువ్వు ప్రధానమైనటువంటి పనులు ఈరోజు చేయాలని పెట్టుకున్నప్పుడు నీ లక్ష్యం ఏంటో నువ్వు ఆల్రెడీ నిర్దేశించుకుని ఉన్నావు కాబట్టి ఆ లక్ష్యానికి సంబంధించినటువంటి పని ఖచ్చితంగా ప్రతిరోజు ఉండాలి. అలా గనక నిరంతరం నువ్వు ప్రయత్నం చేసి ఆ ఆలోచనల్ని అలవాట్లుగా మార్చుకొని ప్రతిరోజు నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో దానికి అనుగుణంగా పనిచేయటం, ఆ రోజు దైనందిక జీవితంలో నువ్వు చేయాల్సినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనులన్నింటినీ చేసేటటువంటి విధంగా నీ యొక్క ప్రణాళికలు ఉండాలి. అలాగే ప్రతిరోజు నువ్వు సాయంత్రం అయ్యేటప్పుడు ఒక ఫీడ్బ్యాక్, నైట్ పడుకునేటప్పుడు ఈరోజు నేను ఏం ప్రణాళికలు వేసుకున్నాను, ఆ ప్రణాళికల్ని ఎంతవరకు పూర్తి చేయగలిగాను, ఈరోజు ఉదయానికి ఇప్పటికీ నేను ఏ రకంగా మెరుగయ్యాను, ఏం నేర్చుకున్నాను, నా లక్ష్యం దిశగా నేను ఈరోజు అడుగులు వేసానా అడుగులు వేయలేదా, లేదా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉందా, ఈ విధమైనటువంటి ఫీడ్బ్యాక్ అనేది నువ్వు తీసుకోగలగాలి. ఇవన్నీ కూడా ఎక్కడ ఏది హైడ్ చేయకుండా నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా వాస్తవాన్ని అంగీకరించు. చేస్తే చేశానని, చేయలేకపోతే చేయలేదని, చేయలేకపోవడానికి కారణాలు ఏంటి, ఏమి ఉండకూడనటువంటి లక్షణాలు నీలో ఉండి ఏమి అడ్డుకున్నాయి నీ పనుల్ని, వాటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం. సో నిరంతరం ఏ మనిషి అయితే నేర్చుకునేటువంటి ఒక విద్యార్థిగా ఉంటాడో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తాడో, ఓటమి ఎదురైనా సరే నిలబడగలుగుతాడో ఆ మనిషి మాత్రమే సక్సెస్ను అందుకోగలుగుతాడు. అందుకని సక్సెస్కి షార్ట్ కట్స్ అంటూ ఏముండవు. అలాగే విజయానికి ఒక గమ్యం అంటూ కూడా ఉండదు. అది ఒక నిరంతరమైనటువంటి ప్రయాణం మాత్రమే. ఒకటి పూర్తయితే మరొక లక్ష్యం మనకి రెడీగా ఉంటుంది. ఈ ప్రక్రియలో మనిషి అలా ప్రయాణం చేస్తూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఎక్కుతూ తన వ్యక్తిత్వాన్ని మార్చుకుంటూ ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటూ తను పరిపూర్ణమైనటువంటి ఒక వ్యక్తిగా ముందుకెళ్ళడం అన్నది జీవితం. కాబట్టి మీరు గెలవాలనుకుంటే ఈ మూడు విషయాల మీద దృష్టి పెట్టండి. మీ ఆలోచనల మీద దృష్టి పెట్టండి. ఆలోచించు కూర్చుంటే మాత్రం ఏమీ సాధ్యం కాదు. నీ ఆలోచనల్ని అలవాట్ల కింద మార్చుకోండి. ఏదైతే చేయాలనుకుంటున్నావో అది చేయటానికి సంసిద్ధంగా ఉండు. అది ఒక అలవాటుగా ప్రతిరోజు నీ లక్ష్యం గురించి పనిచేసేలాగా ఒక ప్రణాళిక అనేది ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందని అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అసలు ఎక్కడ తీరిక లేనటువంటి జీవితాలు.
సాయంత్రం అయ్యేటప్పటికి అసలు ఏం చేసామరా, ఏం సాధించామంటే ఏమీ కనిపించినటువంటి పరిస్థితి. అంటే సమయాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవడం రావట్లా, వచ్చినటువంటి అవకాశాలని ఏ రకంగా వినియోగించుకోవాలో తెలియట్లా. నిజంగా చదువు విషయంలో కూడా ఈ ప్రక్రియను కనుక ఫాలో అయితే, ఈరోజు నేను ఏం చదివాననేటువంటి ప్రశ్న సాయంత్రానికి వేసుకోగలిగితే మనిషిలో చాలా మార్పు వస్తుంది, చాలా జ్ఞానాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే జీరో అని వస్తే నిన్ను నువ్వు మరి ఏ రకంగా మలుచుకోవాలో ఒకసారి ఆలోచనలో పడతావు. అంటే నీ గురించి నువ్వు అవగాహన కల్పి స్వీయ అవగాహన కల్పించుకోవటం, వెంటనే అది నీ నీకు కల్పించుకున్నటువంటి అవగాహన నీ లక్ష్యానికి విఘాతం కలిగించే విధంగా ఉంటే నీ అంతట నువ్వే ఏ రకంగా ప్రేరణ పొందాలో అనేది తెలుసుకోగలగటం, దానికి అనుగుణంగా నువ్వు నడవగలగటం చేస్తే మరి బోల్డ్ జ్ఞానాన్ని మనం సంపాదించగలుగుతాం. కాబట్టి మీరు కూడా ఈ మూడింటి మీద దృష్టి పెట్టండి. చక్కటి ఆలోచనలు, మంచి ఆలోచనలు. మంచి ఆలోచనలు దేనికి లీడ్ చేస్తాయి? ఖచ్చితంగా మంచి అలవాట్లకు లీడ్ చేస్తాయి. మంచి అలవాట్లు నువ్వు కష్టపడడానికి స్ఫూర్తినిస్తాయి. ఆ కష్టపడినప్పుడు వచ్చేటటువంటి సక్సెస్ నీకు మరింత ప్రేరణ కలిగించేలా ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు జీవితంలో గెలవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ ప్రయత్నం చేయండి. జీవితంలో నెగ్గుకు రావాలని బలంగా మీరు అనుకొని నిరంతరం ప్రయత్నం చేస్తే, కంటిన్యూస్ ఎఫర్ట్స్ కనుక పెడితే ఖచ్చితంగా మీరు జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు, నెగ్గుకు రాగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఈ ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.